అందరికీ జై భీమ్. ఈ రోజులలో కంప్యూటర్ విద్య ఎంత అవసరమో మనందరికీ తెలిసిన విషయమే. కంప్యూటర్ మీద ఏపూరి సోమన్న గారు రాసిన పాట మీ అందరి కోసం. కంప్యూటర్ చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగులీషు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే నడిపిస్తుంది. ఇంగులీషు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. ఇది పోటీ సమాజమురా, నీవు ఓటమి చెందకురా. గెలుపే నీ లక్ష్యమురా, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజం అనేటి పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగులీషు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. వాట్సాప్పుల్లో, ఫేస్బుక్కుల్లో కాలక్షేపాలొద్దు. అవి నీ మంచికి, అవి ఉపయోగిస్తే ఉన్నతంగా ఎదగొచ్చు. శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఎన్నెన్నో కనిపెట్టారు. అవి అనుభవిస్తూ నీవు హాయిగా కూర్చొని శుద్ధమొద్దు కావద్దు. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగ్లీషు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. ఇంగ్లీషు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది.